Welcome back to my channel. ఈరోజు చాలా రోజులకి మా ఆయన నా కోసం జ్యూస్ చేస్తున్నాడు. ఏందో చూద్దామా? ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. ఎక్స్పెరిమెంట్ అది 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 చూద్దాం చూద్దాం, ఇప్పుడే చూద్దాం. దానికోసం నా కొత్త జ్యూసర్ ఓపెన్ చేశాడు. చూద్దాం, అది కూడా చూపిస్తాను నేను. సో ఇది నాది కొత్తది కుక్వెల్. ఇది మనం గ్రైండింగ్, నార్మల్ పౌడర్స్ గ్రైండింగ్ చేసుకోవచ్చు, లేకపోతే జ్యూసర్ చేసుకోవచ్చు. ఇది జ్యూసర్. సో ఇప్పుడు బనానా జ్యూస్ చేయబోతున్నాడు. బనానా తీసుకున్నాడు, అంజీర్ తీసుకున్నాడు, అండ్ బాదం జీడిపప్పు తీసుకున్నాడు, అండ్ కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నాడు. సో ఇవన్నీ వేసి చేయబోతున్నాడు. బట్ ఇవి కాకుండా ఏదో దేవులాడుతున్నాడు, చూద్దాం మాకు.
అయిపోయింది కదా, అంతే కదా. ఏరా?
ఏం కావాలి? ఇంకేం చేస్తున్నావు? మళ్ళీ ఏదో తెచ్చిండు, మళ్ళీ ఇంకో కొన్ని జీడిపప్పు తెచ్చిండు.
జీడిపప్పు.
ఆగో, జీడిపప్పు కాదా అది? మళ్ళీ ఏదో తెచ్చిండు. అది ఇంకో ఏదో వేస్తున్నాడు. ఏంటిది ఇది?
Sunflower seeds.
This is sunflower seeds. ఇంకో బనానా, అంజీర్, సన్ఫ్లవర్ సీడ్స్, జీడిపప్పు దీంట్లో చేస్తాడు.
లోట.
ఐస్ క్యూబ్స్ కూడా ఉన్నాయి.
లోట.
లోట అంట, లోట.
ఇది చూపెట్టు.
దీనికోసం నాకు కొత్తది తీసేసాను, నాకు కొత్త గ్రైండింగ్ చేసేసాను.
ఇది ఏహే, ఇది చూపెట్టు చాలు కానీ ఇట్లా దీన్ని చూపెట్టు, నన్ను చూపెట్టు.
చెప్పు. సరే, ఇక్కడ పెట్టుకో. ఏహే, ఇక్కడ కింద కనిపిస్తుందానా?
హ్యాండ్ హ్యాండ్ కింద కనబడద్దు, ఇటు పెట్టు ఇట్లా.
అక్కడ పెట్టు.
అంటే ఇటు వీలు ఉందండి.
ఇట్లా తిప్పుతున్నాడు అంట నీట్గా చేయడానికి. ఓకే, చెయ్యి. ఇట్లా పెట్టాలంట.
నేను చేసుకోవాలి
సరే, ఓకే, డన్.
చికెన్ టేస్ట్ చేస్తున్నాను నేను.
ఒక్క నిమిషం లైన్లో. వీడి పనిలో వీళ్ళు ఉంటే అది దీని పనిలో ఇది ఉంది. చికెన్ అంట.
అయ్యో,
అగో వీడు వేసిండు, చూసారు కదా, బనానా వేసిండు. తర్వాత నెక్స్ట్ అంటే 3 చేయాలి కదా, కొన్ని కొన్ని. మళ్ళీ ఎందుకు తీసినావు?
ఫస్ట్
అగో ఫస్ట్ ఇది గ్రైండింగ్ చేస్తారంట. ఏదో చేయాలని చూస్తున్నాడు వీడు. మళ్ళీ అట్లా వేసుకుంటాం, మళ్ళీ ఇక్కడ పెట్టొచ్చు కదా, నేను తీసుకుంటా కదా.
ఆహా, ఇది చేసాక
అగో దీంట్లో జీడిపప్పు, అంజీరు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసాడు. ఫస్ట్ ఇది గ్రైండింగ్ చేసేస్తారంట, చేసిన తర్వాత బనానా వేస్తారంట. చూద్దాము. అంతేనా? సరే, ఇప్పుడు దీంట్లో కొంచెం ఇల్లు గలీజ్గా ఉంది, ఫీల్ అవ్వకండి. నా డ్రెస్ పూస్తావేంట్రా? అసలే కొత్త
క్యాండిల్
కొత్త డ్రెస్ అంట.
గైస్ ఇట్లా తీస్తున్నా చూడు, కింద ఎంత గలీజ్ ఉంది. జస్ట్ అట్లా పెట్టేసి పట్టుకోవాలి ఇట్లాగా.
గడ్డి పట్టుకో సాయి.
మేము ఇదేంటి
అది అంజీర్కి ఇరిగిపోతుంది నాన్న ఉన్నది.
అంత పొడి పొడి అయిందండి ఇది.
అంజీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామండి, సో అందుకే అంత సౌండ్ వస్తుంది. ఒక్క జ్యూస్ చేయడానికి ఎంత తిప్పలు చూసిరా.
వామ్మో, ఇది పొడి ఉంటుంది, చాలా గట్టిగా ఉంది.
తీసేసి అంజీర్ మొత్తం గట్టిగానే ఉంటుంది, నేను చెప్తే విన్నావా? అది సన్ఫ్లవర్ సీడ్స్, బనానా అండ్ జీడిపప్పు, అదే జీడిపప్పు వేసి ఐస్ క్యూబ్స్ వేసేసి చేసేస్తే మస్తు ఉంటుంది. ఏంది నాన్న
అందులోకి నానబెట్టలేకపోతే
ఇది, ఇవి ఎట్లా వేయాలంటే నానబెట్టి వేయాల. వీడు డైరెక్ట్ వేసి చెప్తే వినాలే, మేము ఎక్స్పీరియన్స్డ్, నువ్వు ఫ్రెషర్వి.
గ్రైండ్ కాదన్న, గ్రైండ్ అవుద్దేమో అనుకున్నా.
ఇంకా చూడు ఇప్పుడు బనానా వేస్తుండు. ఇంకా చూడు ఆగం ఆగం చేసేసాడు, దీంట్లో బనానా వేస్తుండు. This is banana. ఇదేదో ఈ ఫోన్ వీడియో మంచిగా వస్తుంది, ఫోన్ తీసేసుకుంటే అయిపోతుందా. అగో దీనిది ఫోన్, అగో ఇది ఎవరిదో చెప్పండి, నీదేనా? ఇది పెద్ద మనిషిది, ఆంటీ. అగో
ఆంటీ కాదు.
దాన్ని చూపెట్టు, నాకు చూపెట్టు.
ఆంటీ. ఈయన వేసేపాటికి నా వీడియో అయితే ఎండ్ అయిపోతుందేమో.
అది రావట్లేదు.
అగో చూడు ఎంత మంచిగా కట్ చేశాడో, ఇంత మంచిగా ఎవరు కట్ చేయరు.
అరే ఇవన్నీ ఎడిట్ చేయరే.
ఏ చాలా బనానా వేసినావు, అది ఎక్కువైపోతుంది దాంట్లో. హాఫ్ బనానా వేసి హాఫ్ బనానా తీయాలి, దీంట్లో మళ్ళీ మిల్క్ వస్తుంది, ఐస్ క్యూబ్స్ వస్తే ఎక్కువైపోతుంది. సో హాఫ్ బనానా తీసేసి
నీ అబ్బా
వేసేటప్పుడు ఏం పీకినావు అంటావా? నేను అంతే, నేను అంతే. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేస్తున్నారు దీంట్లో. నెక్స్ట్ మిల్క్ గంట మళ్ళీ తెచ్చుకోవడం. పాల ప్యాకెట్కి ఇంతసేపు, కొత్త పాల ప్యాకెట్ తీసుకొచ్చాడు దానికోసం. పాలు ఇస్తున్నారు.
చాలు చాలు.
పాలు చాలు, వాటర్ కొంచెం కంటెంట్ ఎక్కువ వేయచ్చు.
ఇప్పుడు మళ్ళీ సౌండ్ వస్తుంది కదా,
సౌండ్ రాదు.
ఇప్పుడు రాదు.
అంజీర్ తీసేశారు కదా, ఇప్పుడు కొంచెం తక్కువ వస్తుంది.
ఆహా. ఐస్ క్యూబ్స్ వేస్తారు పట్టుకో సాయి పైన.
ఏంటి కింద పోతుంది?
జస్ట్ అట్లా వేయడం, ఇంకా కింద పోదు అది,
ఏం చెప్తలేదు?
తిప్పు నువ్వు
ఇంకేంటే ఇంకేం చెప్పను?
అది నొక్కుకు పోల.
నొక్కలే నొక్క వరకు.
వెళ్తుంది, లాక్ అవుతుంది.
ఏం చేయాలో చేస్తున్నారు.
అదే సీతాఫలం జ్యూస్ లాగా వస్తుంది కలర్.
కదా.
చక్కెర వేయలేదు దీంట్లో.
ఓ వావ్.
దీంట్లో ఉంటే ఇదే మంచిగా నేను ఏదో చేయాలనుకుంటే అంతా డిస్టర్బ్ చేస్తుంది.
చక్కెర వేయకపోయినా స్వీట్ ఉండిద్ది.
నీ మొహం, చక్కెర వేయాలి పాలు వేసినప్పుడు.
ఏ
ఉండిద్ది.
చక్కెర కంపల్సరీ వేయాలి.
హైఫై కొట్టవే, నిజంగా కదే, నిజంగా అసలు బనానా స్వీట్ ఉంటుందని చెప్పి వీడు మర్చిపోయాడు.
చక్కెర కంపల్సరీ.
మళ్ళీ దాంట్లో జీడిపప్పు కూడా వేసాడు. ఇది స్వీట్ ఉండదా చెప్పండి?
నీ మొహం ఏంటి?
స్పూన్తో టేస్ట్ చేయు ఫస్ట్ ఒకసారి.
ఆ టేస్ట్ వేరు, ఇది వేరు టేస్ట్.
నువ్వు నాకుతావుగా, నాకవే, నాకు బే, నాకు బే, ఏమవ్వదు కానీ
స్పూన్ మరి
అరే, దీంట్లో షుగర్ అయిపోయిందా దీంట్లో?
నేను నాకుతా, పట్టుకో. అగో ఇట్లా పట్టుకుని, ఓ చప్ప చప్పగా ఉంది.
ఇలాంటి జ్యూస్
ఐస్ క్యూబ్స్ వేసాం కదా, అందుకని చెప్పలేదు.
షుగర్ చూసారా, ఇది మొత్తం వేసేస్తాడంట ఇప్పుడు.
పాలు వేసాం కదా, పాలు వేసాం కదా, అది అలానే ఉండిద్ది.
అదే సాయన్న.
మా ఇంట్లో స్పూన్స్ ఉండరు, ఎత్తకొద్దు. అదిగో దీంట్లో ఉంటే చూడండి, దీంట్లో తినండి తినండి.
ఇప్పుడు ఎవరు కడుగుతలేదు.
అది ఆ చిన్న స్పూన్ తీసుకున్నాను.
ఏంటి?
ఏయ్ అది తీసుకో. ఒక చూడు ఎంత పెద్ద స్పూన్ తీసాడు. అగో స్పూను, ఆ పెద్ద స్పూన్తో షుగర్ తీస్తాడంట.
కడగాలి కదా ఇప్పుడు, ఎందుకంటే పట్ల
ఆడు అడిగప్ప
ఇది చాలు, ఇది చాలు.
దీంట్లో
అటు సైడ్.
బా అన్నీ గోల గోల చేయకు.
అన్నీ
Sugar syrup 1 2 3 చాలరా, 5.
అది అది ఏమనుకుంటున్నావు? షుగర్ అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
కొంచెం వాటర్ కలిపేస్తున్నాడు.
తాగినాక చూడాలని.
సర్లే, అన్ని తాగినాక చూడు, తిన్నాక చూడు అంటే.
మొన్నే అమ్మ వచ్చినప్పుడు గ్రేప్ జ్యూస్ చేసుకొని తాగాను. ఎట్లుంది తెలుసా అసలు?
వావ్ సాయి,
ఘోరంగా వచ్చిన టేస్ట్ అసలు. ఆ రోజు నేనైతే ఎక్స్పర్ట్ కూడా చేయాలి, అంత మంచిగా వస్తుంది.
ఎవరికి చేసింది వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది.
లేదు.
ఉన్నారు ఉన్నారు
అమ్మకి మంచిగా ఇదైంది అనుకుంటా,
ఉన్నారు ఉన్నారు.
బాగుంది ఆ రోజు, కుదిరింది ఆ రోజు.
నచ్చిందేమో.
నేను ఎక్స్పెక్ట్ చేస్తా లేదా బాగా చేస్తాను.
అసలు నేను తాగిస్తాను.
బాయ్, మేము అటు వెళ్తున్నాం.
ఏం వాంతి చేసుకుంటానని ఫిక్స్ అయిపోయినావా?
ఏహే తాగు.
తాగు. మ్మ్.
ఏందే, బాగుందా లేదా?
ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వవే.
బాగుంది, తాగు.